మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నా కూడా నారా లోకేష్ని తదుపరి నాయకుడిగా పటిష్టం చేయడం కోసం అండ్ చంద్రబాబు నాయుడు గారి ప్రతి నిర్ణయం కూడా భవిష్యత్తులో లోకేష్ నాయకత్వాన్ని పటిష్టం చేయడం కోసమే తీసుకుంటూ వెళ్తారు. క్యాబినెట్లో కూడా లోకేష్ టీంకే ప్రత్యేక గుర్తింపు ఖచ్చితంగా దక్కుతుంది. నెక్స్ట్ పదిహేను ఇరవై సంవత్సరాలు పైగా రాజకీయం చేయగలిగే అటువంటి వాళ్ళకే ప్రధానంగా అవకాశాలు ఇస్తూ వెళ్తారు. దాదాపు సీనియర్లు కనుక ఇప్పుడు ఇస్తే సో దానివల్ల లోకేష్ నాయకత్వం పటిష్టమయ్యే పరిస్థితి ఉండదు. కాబట్టి సీనియర్లను పక్కన పెట్టే పరిస్థితి ఉండొచ్చు అని చెప్పి ఫస్ట్ నుంచి మనం ఏదైతే ఒక అంచనా వేసుకుంటూ వస్తున్నామో ఆ అంచనానే నిజమైంది. చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు మందితో కంప్లీట్గా మంత్రివర్గాన్ని ప్రకటించారు. ఈరోజు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. ఇందులో జనసేనకు మూడు, పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మూడు బొంగ. నెక్స్ట్ సత్యకుమార్ సత్యకుమార్కు ఒక బీజేపీకి ఒకటే, నాలుగు వాళ్ళకు బొంగ. మిగిలిన ఇరవై ఒక్క మంత్రులు తెలుగుదేశం పార్టీ నుంచి. చాలా అనూహ్య ఎంపిక. బయట నుంచి చూసే వాళ్ళకు ఇది అనూహ్య ఎంపికలాగే కనిపించినా బట్ డెఫినెట్లీ కర్త కర్మ క్రియ అండ్ ఎవ్రీ యాక్షన్ కూడా, ప్రతి నిర్ణయం కూడా నారా లోకేష్ని తదుపరి లీడర్గా మరింత బలంగా చేయడంలో భాగంగానే తీసుకున్నారు. ఇప్పుడు ఒకసారి కనుక ఇరవై ఐదు మంది మంత్రులను మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు కమ్మ, కొనిదెల పవన్ కళ్యాణ్ కాపు, కింజరపు అచ్చెన్నాయుడు బీసీ, నాదెండ్ల మనోహర్ కమ్మ, Kollu Ravindra B C, Vangalapudi Anitha S C, Ponguleti P Narayana Kapu, Nimmala Ramanaidu Kapu, Satyakumar Yadav B C B J P నుంచి, N M D Farooq minority, Anam Ramanarayana Reddy Reddy, Payyavula Keshav Kamma, Anagani Satyaprasad B C, Kolusu Parthasarathy B C, Dola Bala Veeranjaneya Swamy S C, Gottipati Ravi Kamma, Kandula Durgesh Janasena నుంచి Kapu, Gummadi Sandhyarani S T, B C Janardhan Reddy Reddy, T G Bharat Vysya, S Savitha B C, Vasamsetti Subhash B C, Kondapalli Srinivas B C, Mandipalli Ramprasad Reddy Rayachoti Kadapa ఉమ్మడి కడప జిల్లా రెడ్డి. నెక్స్ట్ నారా లోకేష్ కమ్మ. ఇందులో కనుక సామాజిక వర్గాలుగా చూస్తే బీసీలకు ఎనిమిది ఇచ్చారు, కాపులకు ఐదు, సారీ కాపులకు నాలుగు, కమ్మలకు ఐదు, రెడ్డికి మూడు, రెండు ఎస్సీ, వైశ్య ఎస్టీ మైనారిటీలకు ఒక్కొక్కటి ఇచ్చారు. కమ్మ ఐదు, కాపు నాలుగు, బీసీ ఎనిమిది.
సో ఇందులో కనుక ఇప్పుడు చూడండి, చిత్తూరు జిల్లా నుంచి ఉమ్మడి చిత్తూరు జిల్లా తీసుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ఒకరే ఉన్నారు. మిగిలిన వాళ్ళు అమర్నాథ్ రెడ్డి ప్లస్ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆశించారు, కానీ ఎవరికి ఇవ్వలేదు. ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి బాబు గారు ఒకరే. అండ్ ఉమ్మడి విశాఖ నుంచి కూడా చాలా ఆశ్చర్యకరంగా అటువైపు అయ్యన్న పాత్రుడు సీనియర్, గంటా శ్రీనివాసరావు సీనియర్, వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. ఆ జిల్లా నుంచి వంగలపూడి అనిత గారికి మాత్రమే మంత్రి పదవి ఇచ్చారు. వాళ్ళని పక్కన పెట్టేశారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఈసారైనా వస్తుందని చెప్పి పాపం ఆశించారు, ఆయనకు లేదు. అండ్ మోరోవర్ తొంభై ఐదు రామారావు ఎపిసోడ్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు చంద్రబాబు గారికి వ్యతిరేకంగా చాలా తీవ్రమైన కమెంట్ చేశారని చెప్పి ఇప్పటికీ ఒక చర్చ ఉంటుంది. నారా లోకేష్ నాయకత్వాన్ని బహిరంగంగానే వ్యతిరేకించారు కూడా చాలాసార్లు. సో ఇటువంటివన్నీ కూడా అండ్ అయ్యన్న పాత్రుడు సీనియర్, ఆయనకి ఇచ్చే వేళ గంటా శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా లోకేష్కి అంటే అంత పటిష్టత కోసం పనికిరారు అని అంతా. అంటే ఫస్ట్ టైం ఇచ్చిన వాళ్ళందరూ చాలామంది ఫస్ట్ టైం ఇచ్చిన వాళ్ళు Bala Veeranjaneyulu, Gottipati Ravi, B C Janardhan Reddy, T G Bharat, S Savitha, T G Bharat Kurnool town, S Savitha Anand ఉమ్మడి అనంతపురం జిల్లా పెనుగొండ, వాసంశెట్టి సుభాష్ కొత్తగా కొండపల్లి శ్రీనివాస, రాంప్రసాద్ రెడ్డి, వీళ్ళందరూ కూడా అంతా కూడా లోకేష్ పటిష్టత కోసమే రెడీ అయినటువంటి క్యాబినెట్ ఇది. అఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కొడుకుని తదుపరి లీడర్గా ఎలాంటి ఆటంకాలు లేకుండా చూసుకోవాలని చెప్పి ఖచ్చితంగా అనుకుంటారు. అదేమి అదేం పెద్ద ఎవరైనా ఛేదించాల్సిన రహస్యమేమీ కాదు, ఓపెన్గానే అది అందరికీ తెలుసు, మనము మాట్లాడుకున్నాం. ఇప్పుడు లిస్టు కూడా అదే ప్రత్యక్షమైంది. చాలా ఆశ్చర్యం. బీసీకి మాత్రం ఒకటే ఇచ్చారు, సత్యకుమార్. నక్కతోక దొరికిన స్వామి, ధర్మవరం నుంచి కేతిరెడ్డి వెంకటరామరెడ్డిని గెలిపి ఓడించారు కదా. అనూహ్యంగా టికెట్ ఆడ బీజేపీకి ఇవ్వడం ఏందో, ఆ బీజేపీ అక్కడ గెలవడం ఏందో, ఇప్పుడు మళ్ళీ ఆయన మంత్రివర్గంలో. సో ఇలా మిగతా ఇంకా ఇప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథి, జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్లో మినిస్ట్రీలు ఇవ్వలేదు, బట్ ఇక్కడ పార్టీ మారారు, గెలిచారు, వాళ్ళకు మినిస్ట్రీలు ఇచ్చారు. చాలామంది ఫస్ట్ టైం వాళ్ళే ఉన్నారు. మొత్తం మీద అయితే చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ చాలా అనూహ్యంగా ఉంది. బట్ లోకేష్ని బలోపేతం చేయడం కోసం చంద్రబాబు గారి ఐదు సంవత్సరాల టైం వాడుకోబోతున్నారు అనడానికి చాలా స్పష్టమైన సంకేతాలు ఇవి.